చూసినప్పుడు ఈ దృశ్యంలో ఇది కోటి దీపోత్సవ వేదిక అనేటువంటిది మీకు మళ్ళీ స్ఫురించింది. అంటే ఇది జ్ఞానం, చూసిన దాని నుండి దాన్ని గ్రహించటం. జ్ఞానరూపిణిగా ఈ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తే గానీ ఇది గ్రహించలేము. చూసిన వెంటనే గ్రహించాలి. గ్రహించినప్పుడు ఇంతకు పూర్వం జరిగినటువంటి కోటి దీపోత్సవ వేదిక ఇక్కడ పాల్గొవటం, టీవీలో చూడటం, అదంతా మళ్ళీ స్ఫురించాలి. దానికోసమే మనం వచ్చామనేటువంటి ఆ ఆస్ఫురణ కలగాలి. దానితో కూడుకున్నటువంటి జ్ఞానం అంతా కలిపితే ఈ మహాసరస్వతి. సరస్వతీదేవి లేకుండా, ఆవిడ అనుగ్రహం లేకుండా మీరు ఏ దేవతని కొలిచినా కూడా ప్రయోజనం లేదు. ఎందుకనంటే ఆ దైవానికి కూడా మీకు ఈ వరం ఇవ్వాలి అనేటువంటి భావం కలగాలన్నా, వారు తథాస్తు అనో శుభమస్తు అనో దీవించాలన్నా ఆ వాక్కుకి కూడా ఈవిడే అధిష్టాన దేవత. అలాగే ఈ అమ్మవారి యొక్క లక్షణాలని వేల వేల విధాలుగా మనందరికీ అర్థమయ్యేలాగా చాలా చక్కగా తెలియజేశారు ఋషులు. ఈవిడ గృహిణిలాగా ఉంటుందిటండి. ఇటువంటి శబ్దం ఇంకా ఏ దేవతకి లేదు. గృహిణి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా దాచి, వంట చేయాలంటే ఆయా దినుసులన్నీ వేసి ఒక రుచిని కలిగించి వంటలు చేసి, ఎవరికి ఏ రకమైనటువంటివి ఇష్టమో అలా వారి కోసం చేసి, ఎవరికి ఏం కావాలో అవన్నీ సర్ది వారికి అవసరమైనప్పుడు తీసుకొచ్చి ఎలా ఇస్తుందో, జ్ఞానరూపిణి బుద్ధిరూపిణి అయిన వాగ్రూపిణి అయినటువంటి ఈ మహాసరస్వతి మనలో ఉండి గృహిణిలాగా మనకు కావాల్సినవన్నీ కూడా ఆవిడ చేసి పెడుతుంది అన్నారు. అలాగే గృహదోషగ్ని అని ఒక నామం ఉంది అమ్మవారికి. గృహాల్లో ఉండేటువంటి గొడవలు ఏమన్నా ఉంటే వాటిని పోగొట్టుకోవాలంటే మనం జపాలు తపాలు ఏవో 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 తాయిత్తులు కట్టించుకుంటాం, యజ్ఞాలు హోమాలు ధూమాలు ఇవన్నీ వేస్తాం. అవేమి అక్కర్లా. సరస్వతి అనుగ్రహం లేకపోవటం వల్లే ఇళ్లల్లో గొడవలు జరుగుతాయని చెబుతోంది సరస్వతి సహస్రనామం. గృహదోషగ్ని, గృహదోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. అలాగే గృహ బాధ వినాశ.